Honourable minister.
గౌరవ సభ్యులు ప్రభాకర్ గారు చెప్పిన విషయాల్లో డెఫినెట్గా అర్బన్ ఏరియాస్లో రేషన్ డీలర్స్ ఫేస్ చేస్తున్న ప్రాబ్లం విషయంలో మేము ఒకసారి ప్రత్యేకంగా ఎగ్జామిన్ చేసి దాన్ని I will revert back to you. Insurance we can look at it, we will examine it for all ration dealers in the state. రెండోది, అదే చోట ఇతర ప్రోడక్ట్స్ అమ్ముకోవడానికి ఈ విషయం కూడా నేను పరిశీలిస్తాను. It should be possible, I re-examine it. మీరు గవర్నమెంట్ ప్రాపర్టీస్లో ఈ రేషన్ డీలర్షిప్ అమ్మే విషయం మాట్లాడారు. ఒకవేళ ఆ పరిధిలో గవర్నమెంట్ ప్రాపర్టీస్ ఉండి ఆ నిరుపయోగం ఉంటే మాకు తెలియజేయండి, తప్పనిసరిగా మేము పర్మిట్ చేస్తాం.
ప్లీజ్ జీవన్ రెడ్డి గారు, మీకు చాలా ప్రశ్నలకు సప్లిమెంటరీస్ ఇచ్చినాను.
ఓకేనా?
మీరేమో సప్లిమెంటరీని లాంగ్ క్వశ్చన్ తీసుకుపోతారు. మిగతా సభ్యులు కూడా మాట్లాడాలి కదా.
అదే మాట్లాడుతున్నాను, అదే మాట్లాడుతున్నాను.
ప్లీజ్ ఆనరబుల్ మినిస్టర్.
ఇప్పుడు మీరు సరే 900 డీలర్లలో ఓన్లీ 600 ఫంక్షనింగ్ అన్నారు. అది తతిమై ఫిలప్ చేయాలని మీరు అడిగిందా? చేయాలన్నా? ఓకే సరే, I have look at that. అదేవిధంగా ఇప్పుడు మీరు కానీ అంతకుముందు మాట్లాడిన రవీంద్రరావు గారు అని, ఇది గోడౌన్ నుంచి ఎంఎల్ఎస్ పాయింట్కి, ఎంఎల్ఎస్ పాయింట్ నుంచి రేషన్ షాప్కి వస్తున్నప్పుడు ఈ స్టాక్ బస్తా కింద తగ్గుతుందనే కంప్లైంట్ మా దగ్గర కూడా ఉంది. నేను అది సీరియస్గా పరిగణలోకి తీసుకొని అది ఏ విధంగా దాన్ని స్ట్రిక్ట్ యాక్షన్ తీసుకొని అది how to prevent it we will try. తప్పనిసరిగా మీరు చెప్పింది ఎంఎల్ఎస్ పాయింట్స్ దగ్గర వెయి బ్రిడ్జ్ మొత్తం రాష్ట్రంలో 16 కోట్లకి మీరు మంజూరు అని చెప్పినా మీరు? సరే, రాష్ట్రంలో మొత్తం అన్ని ఎంఎల్ఎస్ పాయింట్స్ దగ్గర వెయ్యి బ్రిడ్జ్కి 16 కోట్లు అయితే అది నేను మంజూరు చేస్తానని చెప్పి కూడా మీకు హామీ ఇస్తున్నాం. అదేవిధంగా అభయహస్తం విషయము, రేషన్ షాప్లో ఇతర వస్తువుల విషయము, మరి ఎన్హాన్స్డ్ ఇది అమౌంట్ ఫర్ రేషన్ డీలర్స్, అది ప్రభుత్వ పరిశీలనలో ఉన్నాయి. Thank you.